గాంధీభవన్ లో TPCC విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం కొనసాగుతోంది. TPCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన సాగుతున్న ఈ భేటీలో పార్టీ సంస్థాగత అంశాలతో పాటు రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై సమీక్షిస్తూ ఉన్నారు. ఈ భేటీలో గత 14 నెలలుగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, కులగణన సర్వే, ఎస్సీ వర్గీకరణ ఆమోదంపై చర్చించారు. అలాగే ఏడాది పాటు జరిగే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంపై చర్చించారు. ఈ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, పీఏసీ, పీఈసీ సభ్యులు, ఉపాధ్యక్షులు ఈ సమావేశానికి హాజరయ్యారు. సో గాంధీభవన్లో జరుగుతున్న TPCC విస్తృత స్థాయి సమావేశానికి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ మనకు అందిస్తారు. ప్రతాప్,
ఎస్ సంధ్య, కాసేపటి క్రితమే గాంధీభవన్ లో TPCC విస్తృతస్థాయి సమావేశం స్టార్ట్ అయ్యింది. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ నూతన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా హాజరయ్యారు. మీనాక్షి నటరాజన్తో పాటు CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud, ముఖ్యమైన నేతలంతా, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమైన నేతలంతా కూడా సమావేశానికి హాజరు కావడం. ప్రధానంగా కొత్త ఇన్ఛార్జ్ వచ్చారు కాబట్టి దిశానిర్దేశం చేయడానికి మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈసారి ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎట్లా ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి పార్టీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు, ఆలోచనలను దాన్ని అన్నింటి కూడా షేర్ చేసుకోవడానికి సమావేశం అయితే స్టార్ట్ అయింది. ఈ సమావేశంలో ప్రధానంగా కొన్ని అంశాలను ఎజెండాగా పెట్టుకొని చర్చిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈసారి ఈ సమావేశంలో ముఖ్యంగా జై బాపు, జై సంవిధాన్ ఈ అంశానికి ఈ ఎజెండాతోటి ముందుకెళ్ళాలి. ఏడాది పాటు జరిగే ఏఐసిసి తీసుకున్న నిర్ణయానికి సంబంధించి కాబట్టి ఈ నిర్ణయాన్ని ఈ సమావేశాన్ని ఏడాది పాటు జరిగే అంశానికి ఏ విధంగా చేయాలి, పార్టీ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటనే దానిపైన కూడా డిస్కషన్ చేస్తున్నారు. దీంతో పాటు 14 నెలల పాటు ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడిచింది కాబట్టి 14 నెలల పాటు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ పార్టీ పరంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా జనంలోకి తీసుకెళ్లాలి. ముఖ్యంగా కులగణన కానీ అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చాలా కాలం పాటు పెండింగ్లో ఉన్న ఈ అంశాలను కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా దేశంలో మొట్టమొదటి రాష్ట్రంగా కులగణన చేసి ఒక రికార్డు క్రియేట్ చేశామంటూ కూడా ఈ అంశాన్ని ఎజెండాలో ఫిక్స్ చేశారు. అయితే దీనికి సంబంధించి మరింత ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటున్నాయి కాబట్టి లోకల్ బాడీకి సంబంధించి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి కాబట్టి దీనికి సంబంధించి కూడా పార్టీ పరంగా మరింత యాక్టివ్గా ముందుకెళ్ళాలని దానిపైన కూడా డిస్కషన్ చేస్తున్నారు. అయితే కాసేపు క్రితమే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఈ అంశానికి సంబంధించి డిస్కషన్ చేస్తూ 14 నెలల కాలంలో ప్రభుత్వ పరంగా తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి దాదాపు 56,000 ఉద్యోగ నియామకాలు కానీ, ప్రభుత్వం సాహసోపేతంగా చేసిన కులగణన, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, ఈ అంశాలను ఖచ్చితంగా పార్టీ పరంగా జనంలోకి తీసుకెళ్లాలి అని చెప్పేసి దీన్ని కూడా ఖచ్చితంగా పార్టీ పరంగా తీసుకోవడంతో పాటు లోకల్ బాడీ కూడా ప్రతి కార్యకర్త కూడా సమాయత్తం కావాలి, సన్నద్ధం కావాలంటూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. చెప్పండి సంధ్య.
అలానే పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న గ్రూప్స్కి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, లేదా పార్టీ పదవులకు సంబంధించినటువంటి వాటిలో కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ విస్తృత స్థాయి సమావేశంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
కాబట్టి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వంలో పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ ఇంకా కొన్ని ఇంకా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు 37 కార్పొరేషన్లు భర్తీ చేశారు, ఇంకా చాలా వరకు భర్తీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వాటితో పాటు ప్రజెంట్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ కూడా విడుదలయ్యింది. ఇప్పుడు మార్చి 3 నుంచి నోటిఫికేషన్ అవుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి దక్కే వాటిలలో ఎవరెవరు అభ్యర్థులుగా ఉండే దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్ఛార్జ్ వచ్చారు కాబట్టి ఆమె ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ఒక దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. సో మొత్తం మీద ఈ సమస్య దీనికి సంబంధించి కొన్ని ఎక్కడెక్కడైతే చిన్న చిన్న డిస్టర్బెన్స్ మీరు అన్నట్టు కొన్ని డిస్టర్బెన్స్ అయితే ఉంటున్నాయి. కొన్ని పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన 10 మంది శాసనసభ్యులు వచ్చారు కాబట్టి అక్కడక్కడ కానీ డిస్టర్బెన్స్ అయితే నడుస్తున్నాయి. వాటికి సంబంధించి కానీ కొన్ని చోట్ల పార్టీ నేతల మధ్యలో సమన్వయం లోపించడంతో అక్కడక్కడ కూడా సమస్యలు వస్తున్నాయి కాబట్టి వాటిని పరిష్కారం చేయడానికి కూడా దీనిలో ఈ సమావేశంలో డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది.
అయితే ఈ సమావేశం తర్వాత లీడర్స్ బయటకు వచ్చి మాట్లాడేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
సంబంధించి ఒక కొన్ని ఎజెండాలు పెట్టుకున్నారు. వాటిని అన్నింటి కూడా డిస్కషన్ చేసిన తర్వాత ఈ విస్తృతస్థాయి సమావేశంలో వేటి వేటిని అయితే సమావేశంలో పెట్టి ఆమోదించేశారో సభ్యులు అంటే మిగతా నేతలంతా కూడా ఎవరెవరు సలహాలు, సూచనలు, సజెషన్స్ ఇచ్చారో వాటిని అన్నింటిని కూడా ఆమోదించేసిన తర్వాత దాన్ని ఖచ్చితంగా మీడియాకు బ్రీఫ్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమావేశానికి సంబంధించి విస్తృతస్థాయి సమావేశం మొట్టమొదటి సమావేశం కాబట్టి కొత్త ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత తీసుకున్న అంశాలకు సంబంధించి కానీ నిర్ణయాలన్నింటి కూడా ఖచ్చితంగా దిశని వాటిని మీడియా కూడా వివరించే అవకాశం అయితే ఉంది. సంధ్య.
రైట్ ప్రతాప్.